Fact number 1.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ చేప పేరు పకు ఫిష్. వీటి పళ్ళు చూడడానికి మన మనుషుల పళ్ళులాగా ఉంటాయి.
Fact number 2.
ఒక రీసెర్చ్ ప్రకారం ఎక్కువగా నూడిల్స్ తినడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందంట.
Fact number 3.
జిరాఫీలు నీళ్లు తాగకుండా సుమారుగా 21 రోజులు ఉండగలవు. అవి తినే మొక్కల ద్వారా నీటిని అబ్జార్బ్ చేసుకుంటాయి.
Fact number 4.
Trisha సైఫ్రైడ్ అనే ఈ అమ్మాయి తన పిల్లితో కలిసి ఈ విధంగా ఒక్క నిమిషంలో 9 రోప్ స్కిప్పింగ్స్ చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించుకుంది.
Fact number 5.
Astronauts స్పేస్లో ఉన్నప్పుడు 2 అంగుళాలు ఎక్కువ హైట్ పెరుగుతారంట.
Fact number 6.
ప్రతిరోజు ఈఫిల్ టవర్ బాగోగుల కోసం మరియు ఈఫిల్ టవర్ను చూడడానికి వచ్చే విజిటర్స్ కోసం 600 మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు.
Fact number 7.
ఎవరైనా చక్కిలి గింతలు పెడితే మనకు నవ్వు వస్తుంది, కానీ మీకు మీరే చక్కిలి గింతలు పెట్టుకుంటే అస్సలు నవ్వు రాదు. కావాలంటే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.